Yes, mountains, mountains, mountains. ఎటు చూసినా మౌంటైన్సే. ఈ బ్యూటిఫుల్ మౌంటైన్స్ మధ్యన మన డే 70, 70వ రోజు ప్రాజెక్ట్ ఎల్ఆర్లో DARCHA అనే ఊరు నుంచి ఈ చాచు డాబా, ఇక్కడి నుంచి అయితే మన రైడ్ స్టార్ట్ కాబోతూ ఉంది. ఈరోజు ఎంత దూరం వెళ్తామో తెలియదు. నిజంగా వీళ్ళైతే ఇద్దరు ముసలి వాళ్ళు ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారంటే వాళ్ళ పిల్ల వాళ్ళని చూసుకున్నట్టే ఉన్నారు. హాయ్ మా.
బాయ్. హాయ్.
చాచు.
చాची बोल.
చాచు, చాచి. నిజంగా వీళ్ళంత ఫ్రెండ్లీగా ఉన్నారు, వాళ్ళ పిల్ల వాళ్ళని చూసుకున్నట్టే. నిజంగా వచ్చిన ఎవరితో అయినా కానీ అంత ప్రేమగా మాట్లాడుతూ, తినేదానికి ఇస్తూ, అంత ఫ్రెండ్లీగా, చాలా చాలా ఫ్రెండ్లీగానే ఉన్నారు. ఆ విధంగా మన రైడ్ అయితే కంటిన్యూ చేస్తూ వెళ్ళిపోదాం. ఈ బ్యూటిఫుల్ మౌంటైన్స్, అక్కడైతే సూర్యాకి మంచు మేఘ మెరుస్తూ ఉన్నాడు. బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేశాను నిన్నటి నుంచి. నైట్ ఎర్లీ మార్నింగ్ కొండల్ని మింగేస్తున్న మేఘాలు, వీటి మధ్యన ఈ డాబాలో స్టే చేసి మనమైతే ఫ్రెండ్లీగానే బడ్జెట్గానే నైట్ అయితే స్టే చేయొచ్చు. స్టే ఫ్యాక్టల్సీ ఆల్సో చూశారుగా, అలా ప్రతి చోట ఉన్నాయి, ఇక్కడనే కాదు ప్రతి చోట ఉన్నాయి. ఇక మాస్ట్రో సెటప్ కూడా పూర్తి అయిపోయింది. OBULAVARIPALLI నుంచి మొదలైన మన ప్రయాణం save water save earth solution to pollution అంటూ OBULAVARIPALLI to all India Manali Ladakh Srinagar solo ride, a small tribute to #RanjithOnWheels అన్న. అన్న, మేము ఈ రైడ్ చేస్తున్నందుకు చాలా ప్రౌడ్గానే ఫీల్ అవుతున్నామన్నా. మీ ఇన్స్పిరేషన్స్తో మా తరపున మీకు స్మాల్ ట్రిబ్యూట్ లాంటిది ఈ ప్రాజెక్ట్ ఎల్ఆర్ అనేది. Project Deepak, national highway 3 project Deepak అంటే తెలుసు కదా మీకు. ప్రాజెక్ట్ దీపక్ అనేది అటల్ టన్నలు, ఈ రోడ్స్ వీటి మధ్యనైతే సాగుతూ ఉంటుంది. అలా ప్రాజెక్ట్ దీపక్. ఇక్కడైతే మాది ప్రాజెక్ట్ ఎల్ఆర్. ఎల్ఆర్ అంటే తెలుసు కదా, Ladakh and Ranjith on wheels అన్న. ఇక లేట్ చేయకుండా మన రైడ్ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు ఎంతవరకు చేరుతామో తెలీదు. అక్కడ చేరినాక ఎలాంటి బ్యూటిఫుల్ ప్లేస్లో ఇవాళ స్టే చేస్తామో కూడా unpredictable Shiva on Maestro wheels. మీరు చేయాల్సిందల్లా జస్ట్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయడమే. ఈ బ్యూటిఫుల్ నేచర్ మధ్యన మా జర్నీని సపోర్ట్ చేస్తూ thank you for watching.